జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
మూలా నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, తర్వాత పూర్వాషాఢ నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు, తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదం కలిగినటువంటి వారిని మనం ధనుస్సు రాశి కలిగిన వారిగా ధృవీకరిస్తాము. ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి చైత్రమాసమైనటువంటి నాలుగో నెల ఏప్రిల్ మాసంలో తెలుగువారి సంవత్సరాల్లో నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది, విశ్వసనామ సంవత్సరం. ఈ విశ్వసనామ సంవత్సరంలో మొదటి మాసమైనటువంటి ఈ చైత్ర మాసమైనటువంటి నాలుగో నెలలో ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు ఏ విధమైనటువంటి ప్రతికూలతలను చూపిస్తాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి విభేదాలు ఇబ్బందులు ఎదురవుతాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన తగు సలహాలు సూచనలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ వివరణలో ముందస్తుగా ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి కొన్ని స్థిరాస్తులు అమ్ముకునేటటువంటి పరిస్థితులు కానీ, తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటివి అంటే ఈ స్థిరాస్తులు అమ్ముకునేవి కొన్ని వారి జీవితానికి సంబంధించినవి, కొన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితులు జరిగేవి నష్టం వలన వచ్చేవి కావు. కొన్ని శుభప్రదమైన కార్యాల వలన, అంటే ఏదైనా ఒక ఇల్లు గురించో, ఇంకేదైనా ఒక భూములు కొనుగోలు చేయటం వలన, ఏదైనా ఒక శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు చేయటం వలన ఆ పరిస్థితుల్లో కొన్ని ఆస్తులను కానీ కొన్ని భూములు కానీ ఇలాంటివి ఏవైనా కొన్ని అమ్మవలసినటువంటి పరిస్థితులు వీరికి ఏర్పడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో జరగ జరిగేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే వీరి జీవిత స్థాన ప్రభావితంలో ఎంతో కాలంగా కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు సాధించలేనటువంటి పనులు కూడా ఈ సమ ఈ సమయకాలంలో ఈ మాసకాలంలో మాత్రము తప్పకుండా ఒడ్డున పడేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి రుణాలలో ఆ రుణ బాధల నుండి బయటపడటానికైనా కొన్ని మంచి లాభసాటిమైనటువంటి రేట్ల కోసమైనా అమ్ముకోద అమ్ముకోదలిసే ప్రయత్నాలు జరగటము, కొన్ని కోర్టు వ్యవహారాలు, కోర్టుకు సంబంధించి గత కొంతకాలంగా ఏదైనా స్థిరాస్తులు రావాల్సినవి పెద్దల నుంచి పాలివాళ్ళ నుంచి రావాల్సిన ఆస్తులు ఏమన్నా సంబంధించిన సమస్యలు ఉంటే వాటిలో కొంత విజయం సాధించటము, ఆ ఆస్తి స్థితిగతుల గురించి కాస్త వీరికి అనుకూలతలు ఏర్పడటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు ఎదురవుతాయి. తర్వాత కొన్ని కేసులు, గొడవలు, పంచాయతీలు, కొట్లాటలు, పెద్ద మనుషుల మధ్య జరిగేటటువంటి కొన్ని సంభాషణలు, సంఘటనలు, ఈ తరహా ఏదైనా కొన్ని పేచీలు ఇబ్బందులు ఉన్నా కానీ ఆ పేచీలు ఇబ్బందుల నుండి కూడా ఈ సమయకాలంలో వీరికి బయటపడేదానికి చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు.
శత్రువుల మీద కూడా ఒక మంచి అనుకూలతలను సాధిస్తారు. తర్వాత ఏదైతే కొన్ని గొడవలు కుటుంబ వ్యవహారాల వల్ల జరిగే గొడవలు కానీ, తర్వాత ఏదైనా ఆర్థిక పరిస్థితుల వలన జరిగే గొడవలు కానీ, బంధుమిత్రులు జరిగే గొడవలు, పేచీలు, పంచాయతీలు ఇలాంటివి ఏమి ఉన్నా కూడా ఈ సమయకాలంలో ఆ సమస్యల నుండి బయటపడటానికి వీరికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ ధనస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా కుటుంబ బాధ్యతలతో పాటు ఇంటి వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకొని ఆ సమస్యల నుంచి బయటపడటానికి మీకు సమయము, కాలము అన్నీ కూడా అనుకూలంగా మారతాయనే దాని గురించి ఈ సమయకాలం మీకు తప్పకుండా అనుకూలిస్తుందనే దాన్ని చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు. అదే మాదిరిగా ఆర్థిక రంగాలైనటువంటివి ఆస్తిపాస్తులు కుదురు చేసుకోవటంలోనూ, తర్వాత రుణాలు తీర్చుకోవటం, రుణాలు వసూలు చేసుకునేటటువంటి పరిస్థితుల్లోనూ ఈ సమయకాలం కొంతమేర మీకు పర్వాలేదనే విధంగా కొన్ని రుణాలని మీరు వసూలు చేసుకోవటము, కొంతమందికి మీరు కట్టాల్సినటువంటి రుణాలు ఏమైతే ఉన్నాయో ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఆ రుణ బాధల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం జరగటము, వ్యాపారాలలో నికరత్వమైనటువంటి నిర్ణయాలు, కొన్ని పెట్టుబడులు పెట్టాల్సినటువంటి పరిస్థితులు, ఉద్యోగాలలో మీకంటే పై అధికారుల దగ్గర మంచి పేరు ప్రఖ్యాతులు పొందటము, ప్రమోషన్ లిస్టులో మిమ్మల్ని చేర్చటము, తర్వాత కొన్ని బదిలీలలో మీరు ఆశించినటువంటి ఫలితాలు కూడా మీకు పొందటం, కొంతమంది వారి స్వతహాగా నేర్చుకున్న వ్యాపారాలు కానీ, రెక్కల కష్టార్థం చేసుకునే పనుల్లో కానీ, ఒక్కొక్క మనిషి వారి బ్రతుకు తెరువులో ఏదైతే వారికి సంబంధించినటువంటి వ్యాపార నిమిత్త పనులు ఉంటాయో వాటిలో కూడా కొంతవరకు పర్వాలేదనేటటువంటి విధంగా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని మాత్రం తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి ఈ కుటుంబ వ్యవహారాలైనటువంటి పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాల పట్ల పరిశీలించినట్టయితే ఈ సమయకాలంలో అన్ఎక్స్పెక్టెడ్గా మీకు సంబంధాలు కుదరటము, వివాహ ప్రయత్నాలకు సంబంధించిన పనులను చేయటము, కొన్ని గృహాలు, ఇల్లు ఇటువంటివి అడ్వాన్స్లు ఇవ్వటము, కొనుగోలు చేయటము, ఇల్లు మొదలు పెట్టటము, వీటి కోసం ఏదైనా చిన్న చితక ప్లాట్లు, ఏదైనా భూములు ఉంటే వీటిని అమ్మే ప్రయత్నాలు చేయటము, అందులో కూడా మీకు కాస్త లాభసాటిమైనటువంటి మార్గాలు మీకు అనుకూలంగా రావటము, ఇలాంటి ప్రక్రియలు చిన్న చిన్న పనులు అన్నీ కూడా ఒక సమ్మేళనంగా ఉన్న కార్యక్రమాలన్నీ కూడా ఈ మాసంలో ఒకదానింబటి ఒకటి ఒకదానింబటి ఒకటి పనులని నెరవేర్తిస్తూ కొంతవరకు కొన్ని ఆపదలు, కొన్ని సమస్యల నుంచి బయటపడి కాస్త పర్వాలేదనేటటువంటి విధంగా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. ఇక మీకు సహాయం చేస్తారనుకున్నటువంటి వ్యక్తుల మీద మీరు డిపెండ్ అయ్యేటటువంటి ప్రయత్నం ఉండదు. స్వతహాగానే మీరు నిర్ణయాలు తీసుకొని సొంతగానే ముందుకు వెళ్తారు. ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఈ సమయకాలం వారి మాట, వారు చేసే పని, వారు చేయగలిగినటువంటి నిర్ణయం కూడా నిక్కచ్చుగా ముందుకు వెళ్ళగలిగేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఒకరి ఆధారంతోనూ ఒకరి సహాయ సహకారాలతో కన్నా వారి స్వతంత్ర తెలివితోనూ వారు స్వతహాగా వచ్చిన మొండితనంతోనూ ముందుకు పోయే పరిస్థితులే ఎక్కువగా జరిగేటటువంటి పరిస్థితులు. ఇక కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు, ఇబ్బందులు, ఇంట్లో భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ వ్యవహారాల మధ్య ఏదైతే కొంత ఒకరికి మధ్య ఒకరికి సౌఖ్యత లేనటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవి కూడా కాస్త అనుకూలతగా మారటము, కుటుంబ పరిస్థితులు కూడా కొంచెం అన్యోన్యతగా ఉండి కుటుంబం అందరి సహకారాలతో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో ముందుకు పోగలిగే ప్రయత్నాలు మాత్రం జరుగుతుందని తెలియపరచవచ్చు. ఇక ఏదైతే విందు వినోదాలు, బంధుమిత్రులు, శుభప్రదమైన కార్యక్రమాలు ఇలాంటి అంశాల మధ్య కొన్ని ప్రయాణాలు తరచూ జరిగేటటువంటి ప్రయత్నాలు, కొన్ని వాహనాలు, నగలు, బంగారు ఆభరణాలు ఇలాంటివి కొనుగోలు చేసే పరిస్థితులు, అలాగే కొత్త శత్రువులతో జాగ్రత్తగా ఉండటము, మీ వ్యక్తిగత జీవితంలో కొంతమందితో ఉన్నటువంటి స్నేహాలు అవి మీకు కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టే పరిచయాలు, కాస్త మీ పర్సనల్గా ఉన్నటువంటి పరిస్థితులు కూడా కొంచెం మిమ్మల్ని టెన్షన్కి గురి చేసేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త మీరుగా ముందుగా పోవటం మంచిది. తెలుసుకొని మసులుకోవటం చాలా మంచిది. సహజంగా ఈ రాశి కలిగినటువంటి వారికి మీకు ఈ మాసకాలంలో ఉన్న కొన్ని ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఏమిటంటే వాహన ప్రమాదాలు, వాహన ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు, విభేదాలు ఎదుర్కోవటము, కొంత శత్రువుల నుంచి కాస్త అప్రమత్తంగా ఉండటము, కొన్ని చెడు వ్యసనాలకి, చెడు చేసేటటువంటి చెడు అలవాట్లకి దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఈ సమయకాలం అంతా కూడా మీకు నమ్మించి నష్టం చేసేటటువంటి మనుషులు స్నేహితుల రూపంలోనూ మిత్రుల రూపంలోనూ మీకు ఎదురై మిమ్మల్ని ప్రమాదాల్లో పడేయవచ్చు. అటువంటి విషయాల పట్ల తగిన జాగ్రత్తగా చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పోవటం చాలా మంచిది. అదే మాదిరిగా ఈ పన్నెండో తారీఖు పౌర్ణమి వరకు కూడా మీరు కాస్త కుటుంబ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళటం మంచిది. ఏదైతే ఈ పన్నెండో తారీఖు అమావాస్యలు, ఈ పన్నెండో తారీఖు పౌర్ణమి లోపు శుభప్రదమైనవి, తర్వాత ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మీకు అనుకూలతలు ఉన్నాయి కాబట్టి ఈ సమయాలలో మీరు ఈ పనులు చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభించటము. ఇక పదమూడు నుంచి ఇరవై ఏడు అమావాస్య వరకు కూడా మీరు పాటించవలసిన కొన్ని ముఖ్యమైనటువంటి ఆపదలో పడకుండా, సమస్యల్లో పడకుండా ఉండటానికి చేయవలసిన ఏమిటంటే, కొంతమంది అనాథలకు కానీ, వికలాంగులకు కానీ, తర్వాత కొంతమంది ఏదైతే అనాథాశ్రమాల్లో జీవించే వారికి వెళ్ళి మీరు కొన్ని దాన ధర్మాలు, అన్నదానాలు, కొన్ని వస్త్రదానాలు, తర్వాత అలాంటి చోట్లకి వెళ్ళి కాస్త మీరు కొంత సమయాన్ని గడిపి అక్కడ కొన్ని పుణ్య సంబంధించినటువంటి కార్యప్రభావాలు చేయటము ప్రథమం. కొన్ని దేవాలయాలలో కూడా కొన్ని దాన ధర్మాలకు సంబంధించినవి, అన్నదాన సంబంధించిన కార్యక్రమాలు చేయటము, దేవుడు కార్యక్రమాలు, దైవయాత్రలు, దేవాలయాలలో కొన్ని పూజలు, కొన్ని ప్రథమమైనటువంటి కార్యక్రమాలు చేయటం కూడా చాలా ముఖ్యం. వీలైనంత వరకు మీరు ఏ దారి దొరకనటువంటి వారికి కొన్ని సహాయ సహకారాలు చేయగలిగినట్టయితే, ఎప్పుడైతే మనిషికి మానవ సేవే మాధవ సేవ అన్నారు కాబట్టి ఒక్కొక్క సందర్భంలో దేవుడి దగ్గరికి వెళ్ళి మనం కొన్ని దైవ కార్యాలు చేయటంలోనైనా కాస్త ఆలస్యం ఉండొచ్చు, కానీ మనకు సంబంధించి కొన్ని సహాయ సహకారాలు ఏ పరిస్థితి లేని వారికి చేసేటటువంటి దాంట్లో జాప్యం లేకుండా తప్పకుండా చేయండి. దాని ప్రతిఫలితాలు, ప్రతికూలత, అనుకూలతలు కూడా చాలా చక్కగా మీకు ఎదురవుతాయి. ఈ మాసకాలం అంతా కూడా మీరు కాస్త ధైర్యంగా ముందుకు వెళ్ళటము, ధైర్యంగా అన్ని పనులు చేసుకోవటము తప్పకుండా మంచి పరిస్థితులు కూడా మీకు ఎదురవటం జరుగుతుంది. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో కానీ ఇంకా కొంతమందికి బయటకు చెప్పుకోలేని సమస్య వలన ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ సమస్య నుంచి బయటపడలేనటువంటి బాధల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాము. అలా ఏదైనా సమస్యల వల్ల బాధపడ్డా, ఏదైనా సమస్యల వల్ల మీరు కాస్త ఇబ్బందులు కలుగుతున్నట్టుగా అనిపిస్తున్నా, కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా కానీ తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకి శాశ్వత పరిష్కారం, తగు సలహాలు సూచనలు కూడా తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.